రాముల వారు రావణాసురుణ్ణి సంహరించిన తరువాత రక్తంతో ఉన్న తన చేతులని, జడని కడుక్కున్న స్థలం ఇదే. రామసేతు నిర్మించడానికి సముద్రదేవుణ్ణి రాముల వారు ఇక్కడి నుంచే అడిగారు. జటాయువు మరణించిన స్థలం ఇదే. సంపూర్ణ రామాయణ యాత్ర ఎలా చేయాలి? రామేశ్వరం కాశీయాత్ర ఎలా చేయాలి? రామసేతు సముద్ర గర్భంలో ఎలా కలిసిపోయింది? సంపూర్ణ రామేశ్వరం యాత్ర ఎలా చేయాలి? రామేశ్వరం యాత్ర ప్రారంభించే ముందు ఏ గుడిని ముందుగా దర్శించుకోవాలి? రాముల వారి పాదాలతో నిండిన రామేశ్వరం గురించి తెలుసుకునే ముందు ఒక విషయం తెలుసుకుందాం. భారతదేశం హిందూ మతానికి, హిందూ ధర్మానికి పుట్టిన ఇల్లు. అటువంటి ఈ సమాజంలో మనందరం చేస్తున్న పెద్ద తప్పు ఏంటో తెలుసా? పలానా వాళ్ళు మతం మారారు లేదా పలానా వాళ్ళు మతం మారమని చెప్తున్నారు అంటున్నారే కానీ మన దేవాలయాలకు గొప్పతనం మనం తెలుసుకోకుండానే ఎన్నో ఆలయాలను మనం దర్శనం చేసుకుంటున్నాం. దేవాలయం యొక్క గొప్పతనం, దాని చరిత్రను మనం తెలుసుకోకపోవడం వల్ల ఏం జరుగుతుందో తెలుసా? ఒక ఉదాహరణ చెప్తాను. అయోధ్య చరిత్ర కానీ అయోధ్య స్థల పురాణం చాలా మందికి తెలియకపోవడం వల్ల ఒక ఆలయం అక్కడ ఉంది అని నిరూపించడానికి, దాన్ని పునర్నిర్మించడానికి దాదాపు 500 సంవత్సరాలు పట్టింది. ఇప్పుడు చాలా మందికి ఆ ఆలయం చరిత్ర తెలిసింది. మన ధర్మాన్ని, మన మతాన్ని మనం కాపాడుకోకపోతే ముందు ముందు దేవుడు కూడా లేడు అనే స్థాయికి మనం వెళ్ళిపోతాం. రామాయణం అని చెప్పగానే అందరికీ గుర్తొచ్చేది అరణ్యకాండం, అలాగే రామసేతు, రావణుడి యొక్క సంహారం. అలాంటి రామాయణానికి రాముల వారి పాదాలతో నిండిన రామేశ్వరం యొక్క చరిత్ర కానీ రామేశ్వర ఆలయాన్ని సందర్శించాలని కానీ చాలా మంది అనుకోరు. దానికి కారణం అక్కడున్న చరిత్ర తెలియకపోవడం, స్థల పురాణం గురించి తెలియకపోవడం. రామేశ్వరం యాత్రను ప్రారంభించే ముందు రామనాథపురంలో ఉన్న 4 ఆలయాలను మనం దర్శించుకోవాలి. అందులో మొట్టమొదటిది ఉప్పూరు వినాయకర టెంపుల్. ఈ ఆలయం రామనాథపురం జిల్లాలో ఉంది. లంకకు వెళ్లే ముందు రాముల వారు ఇక్కడ వినాయకుడి అనుగ్రహాన్ని కోరుతూ పూజ చేశారు. అందుకే రామేశ్వర యాత్రను ఇక్కడి నుంచే మొదలు పెడతారు. వినాయకుడిని దర్శించుకున్న తరువాత రాముల వారు రామనాథపురానికి దగ్గరలో ఉన్న దేవీపట్నంలో సముద్రం దగ్గర నవగ్రహాలను ప్రతిష్ఠించారు. ఇక్కడ నవగ్రహాలకు పూజ చేశారు. అందుచేత ఈ ఆలయాన్ని దర్శించుకుంటారు. మూడవది అతి ముఖ్యమైన ఆలయం ఉత్తర కోసమంగై ఆలయం. ఇది బ్రహ్మయుగం నాటి ఆలయం. ఈ ఆలయం రామేశ్వరానికి 70 కిలోమీటర్ల దూరంలో ఉంది. శివుణ్ణి పూజించే 3 రూపాలు కలిగి ఉన్న ఆలయాల్లో ఇది ఒకటి. లింగం, వృక్షం, తీర్థం ఉన్న అరుదైన ఆలయాల్లో ఈ ఆలయం ఒకటి. ఈ ఆలయంలోనే శివుడు పార్వతీదేవికి వేదరహస్యాలను బోధించారు. పార్వతీదేవికి ప్రణవ మంత్రం అయిన ఓం యొక్క అర్థాన్ని శివుడు ఇక్కడే వివరించాడు. ఈ ఆలయాన్ని వివిధ సందర్భాల్లో పూజించడం వల్ల కలిగే ప్రయోజనాలను తెలుసుకుందాం. ఉదయాన్నే ఈ ఆలయాన్ని పూజిస్తే పూర్వజన్మ పాపాల నుంచి ఉపశమనం లభిస్తుంది. మధ్యాహ్నం ఈ ఆలయాన్ని పూజిస్తే జన్మజన్మల పాపం నుంచి ఉపశమనం లభిస్తుంది. సాయంత్రం వేళ ఈ ఆలయాన్ని పూజిస్తే ఆయురారోగ్యాలతో పాటు సంపదలు కూడా లభిస్తాయి. ఈ ఆలయంలో ఇంకొకటి కూడా ఉంది.
మీ అందరికీ మొగలి పువ్వు తెలిసే ఉంటుంది. మొగలి పువ్వు శివాలయంలో ఎక్కడా కూడా పూజింపబడదు. ఒకవేళ పూజింపబడితే మహాశివరాత్రి రోజు మాత్రమే పూజింపబడుతుంది. ఒక శాపం వల్ల ఈ మొగలి పువ్వు ఏ శివాలయంలోనూ పూజకి ఉపయోగించరు. అయితే ఈ ఆలయంలోనే ఎందుకు ఉపయోగిస్తారో తెలుసుకుందాం. పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడు మరియు విష్ణుమూర్తి ఎవరు గొప్ప అనే వాదనకు సంబంధించి వివాదంలో నేను గొప్ప అంటే నేను గొప్ప అని వాదించుకుంటూ ఉంటారు. ఆ సమయంలో మహాశివుడు తేజోలింగ రూపంలో ఇద్దరి మధ్య ప్రత్యక్షమవుతాడు. ప్రత్యక్షమయ్యి అంత్యభాగాన్ని కనుగొనమని విష్ణుమూర్తికి, మొదలు భాగాన్ని కనుగొనమని బ్రహ్మదేవుడికి చెప్తాడు. వెంటనే బ్రహ్మదేవుడు ఆ తేజోలింగం యొక్క అంత్యభాగం చూడడానికి హంసవాహనంపై ఆకాశానికి వెళ్తాడు. వరాహ రూపంలో మహావిష్ణువు నేలను తవ్వుకుంటూ భూగర్భంలోకి వెళ్తాడు. అయితే విష్ణుమూర్తి ఎన్నో సంవత్సరాలు ప్రయత్నించి విఫలమవుతాడు. కానీ ఇంతలో బ్రహ్మ మాత్రం మహాతేజోలింగం నుంచి భూమి మీదకి వస్తున్న ఒక మొగలి పువ్వును చూస్తాడు. మొగలి పువ్వును ఆపి నీవు ఎక్కడి నుంచి వస్తున్నావు అని అడుగుతాడు. దానికి ఆ మొగలి పువ్వు మహాలింగం యొక్క శిరోభాగం నుంచి జారిపడి కొన్ని వేల సంవత్సరాలుగా ప్రయాణించినా ఇంకా భూమికి చేరలేకపోతున్నాను అని చెప్తుంది. అది చేరేందుకు ప్రయత్నిస్తున్నానని బ్రహ్మతో చెప్తుంది. అంతలోనే అక్కడికి ఒక ఆవు కూడా వస్తుంది. అయితే ఆ మొగలి పువ్వు అప్పుడు బ్రహ్మదేవుడు మొదలు భాగాన్ని చూడలేనన్న ప్రయత్నాన్ని నిరాశకు చెంది తాను విష్ణువు కంటే అధికుణ్ణి నిరూపించుకోవడానికి ఒక ఆలోచన చేస్తాడు. వెంటనే బ్రహ్మదేవుడు మొగలి పువ్వుతో తాను శివలింగం యొక్క శిరోభాగాన్ని తాకి వస్తున్నట్లుగా సాక్ష్యం చెప్పమని చెబుతాడు. అలాగే ఆ గోవుని కూడా అడగగా గోవు దానికి అంగీకరిస్తుంది. వెంటనే బ్రహ్మ మహాలింగం స్థావరానికి తిరిగి వస్తాడు. అప్పటికే అక్కడికి చేరుకున్న విష్ణుమూర్తి ఆ మహాలింగం యొక్క అంత్యభాగాన్ని చూడలేదని బ్రహ్మతో చెప్తాడు. అంతలోనే పరమశివుడు పంచముఖాలతో ఆకాశమంత ఎత్తు ఎదిగి ప్రత్యక్షమై తన ఆద్యాంతం మహాతేజో రూపాన్ని ప్రకాశిస్తూ ఆకాశం అంత ఎత్తులో ప్రత్యక్షమవుతాడు. అప్పుడు బ్రహ్మదేవుణ్ణి విష్ణుమూర్తిని ఎవరు చూశారని అడుగుతాడు. విష్ణుమూర్తి ఆ మహాతేజోలింగం యొక్క అంత్యభాగాన్ని కనుగోలేకపోయానని శివుడికి చెప్తాడు. శివుడు విష్ణుమూర్తి యొక్క సత్యనిష్టకు ప్రసన్నుడవుతాడు. కానీ బ్రహ్మ మాత్రం పంచముఖాలతో ప్రత్యక్షమైన పరమశివునితో మహాతేజోలింగం యొక్క శిరోభాగాన్ని చూశానని, అందుకు సాక్ష్యంగా మొగలి పువ్వు మరియు ఆవు ఉన్నారని చెప్తాడు. మొగలి పువ్వు కూడా బ్రహ్మదేవుడు చూశాడని సాక్ష్యం చెప్తుంది. అయితే గోవు మాత్రం చూసినట్లుగా తల ఊపినా తన తోకతో అది అబద్ధమన్నట్లుగా శివునికి సూచిస్తుంది. అప్పుడు పరమశివుడు దివ్య దృష్టితో బ్రహ్మ మోసాన్ని గ్రహించి కత్తిలాంటి తన చిటికెన వేలుతో శివనింద చేసిన బ్రహ్మ యొక్క ఊర్ధ్వంగా ఉన్న ఐదవ తలను ఖండిస్తాడు. అప్పటి నుంచి బ్రహ్మ చతుర్ముఖుడిగా ప్రసిద్ధించాడు. అయితే మొగలి పువ్వు దొంగ సాక్ష్యం చెప్పినందున కోపగించిన శివుడు శివారాధనలో పూజకు అర్హత లేదని శపించాడు. అప్పుడు మొగలి పువ్వు తన తప్పును క్షమించమని ప్రార్థించగా శివుడు శాంతించి మహాశివరాత్రి నాడు మాత్రమే నా శీర్షాన్ని అంగీకరించగలవు అని వరం ఇస్తాడు. అయితే ఈ ఆలయం ఇది జరగక ముందు నుంచి ఉండడం వల్ల ఈ ఆలయంలో మాత్రమే ఈ మొగలి పువ్వుని ఇప్పటికీ శివారాధనకు పూజిస్తారు. ఈ ఆలయాన్ని దర్శించడం వల్ల పూర్వజన్మ పాపాలు, జాతక దోషాలు, వివాహ సంబంధిత సమస్యలు తొలగిపోతాయని నమ్ముతారు. నాలుగోది తిరుపులాని ఆలయం. ఇది ఆది జగన్నాథ స్వామికి అంకితం చేయబడిన ఒక ఆలయం. పురాణాల ప్రకారం సీతాదేవిని అపహరించిన రావణుడితో పోరాడడానికి రాముడు లంకకు వెళ్ళేటప్పుడు సముద్రం గుండా లంకకు వెళ్ళడానికి మార్గాన్ని అనుమతించమని సముద్రదేవుడికి ఇక్కడి నుంచే అభ్యర్థించారు. రాముడు తండ్రి అయిన దశరథ మహారాజు ఇక్కడే ప్రార్థనలు చేసి తన భార్యలు అయిన కౌసల్య, సుమిత్ర, కైకేయిలకు పాయసం ఇచ్చాడని చెప్తారు. ఇక్కడ ఇచ్చిన పాయసం తాగడం వల్లే వారి ముగ్గురు కూడా రాముడు, లక్ష్మణుడు, భరతుడు మరియు శత్రుఘ్నుల్ని జన్మనిచ్చారని చెప్తారు. ఈ పురాణం కారణంగా చాలా మంది సంతానం లేని భక్తులు, సంతానం లేని దంపతులు సంతానం కోసం ప్రార్థిస్తూ ఇక్కడ పాయసం తీసుకుంటారు. పూజ చేస్తే ఆది జగన్నాథుడు రాముడు లాంటి బిడ్డను ప్రసాదిస్తాడని నమ్మకం. రామేశ్వరం త్రేతాయుగం నాటి క్షేత్రం. ద్వాదశ జ్యోతిర్లింగాలకు హిందూ ధర్మంలో అత్యంత ప్రాముఖ్యత ఉంది. ఈ జ్యోతిర్లింగాలు స్వయంగా వెలిసినవి, మానవ నిర్మితాలు కాదని నమ్మకం. సనాతన హిందూ మతానికి సంబంధించిన చార్ధాముల్లో ఒకటైన రామేశ్వర జ్యోతిర్లింగం తమిళనాడులోని రామనాథపురం జిల్లాలో ఉంది. ఉత్తర భారతదేశంలోని కాశీ విశ్వనాథునికి ఎంత ప్రాముఖ్యత ఉందో దక్షిణ భారతదేశంలో ఈ జ్యోతిర్లింగానికి అంతే ప్రాముఖ్యత ఉంది. అందుకే ఈ క్షేత్రానికి ఏడాది పొడవునా శివభక్తులతో పాటు ఎంతో మంది భక్తులతో కిటకిటలాడుతుంది. ఇక్కడ ప్రతి అణువు శ్రీరాముని పాదస్పర్శతో నిండి ఉంటుంది. ఈ ప్రాంతాన్ని రాములవారి ప్రాంతంగా కూడా చెబుతారు. ఇక్కడి రామేశ్వర జ్యోతిర్లింగం 7వ జ్యోతిర్లింగం. చార్ధామ్ అని చెప్పే పవిత్రమైన క్షేత్రాల్లో రామేశ్వరం ఒకటి. తూర్పున పూరి, పడమర దిక్కున ద్వారక, ఉత్తరాన బద్రీనాథ్, దక్షిణాన రామేశ్వర క్షేత్రాలు ఉన్నాయి. కాశీకి వెళదామని వెళ్ళకపోయినా పర్వాలేదు, కానీ రామేశ్వరం వెళ్దామని వెళ్ళకపోతే మహాపాపం తగులుతుందని పెద్దలు చెప్తారు. భగవంతుడు అనుగ్రహించి రామేశ్వరం తీసుకువెళ్ళాలని కోరుకోవాలట. దక్షిణాన ఉన్న రామేశ్వర లింగానికి ఉత్తరాన ఉన్న కాశీయాత్రకు ఒక సంబంధం ఉంది. కాశీయాత్ర చేసేవారు కాశీలోని గంగాజలాన్ని తీసుకువచ్చి రామేశ్వరంలోని శివునికి అభిషేకం చేయాలి. అలాగే రామేశ్వరంలో ఉన్న ఇసుకను తీసుకువెళ్ళి కాశీలో ఉన్న గంగానది ఒడ్డున ఇసుకలో కలపాలి. అప్పుడే సంపూర్ణ యాత్రా ఫలితం దక్కుతుంది.
రామాయణం ప్రకారం శ్రీరాముడు ఇక్కడి నుంచే సేతువును నిర్మించి లంకకు చేరి రావణుణ్ణి సంహరించాడు. లంకను జయించి తిరిగి వచ్చే సమయంలో బ్రహ్మహత్యా పాపం నుంచి బయటపడడానికి శివుణ్ణి పూజించమని ఋషులు చెప్పడంతో శ్రీరాముడు హనుమంతుని పిలిచి కైలాసానికి వెళ్ళి శివలింగాన్ని తీసుకురమ్మని ఆజ్ఞాపిస్తాడు. అయితే హనుమంతుడు శివలింగాన్ని తీసుకురావడానికి సమయం తీసుకోవడంతో సీతమ్మ తల్లి మట్టితో ఒక శివలింగాన్ని చేస్తుంది. ఆ లింగమే రామలింగం. ఆ లింగానికి రాముల వారు పూజ చేస్తారు. పూజ జరిగేటప్పుడే హనుమంతుల వారు కైలాసం నుంచి విశ్వలింగాన్ని కూడా తీసుకొస్తారు. అప్పుడు రాముల వారు విశ్వలింగాన్ని ముందు పెట్టి విశ్వలింగానికి పూజ చేసిన తర్వాతే రామలింగానికి పూజ చేయాలని మాటిస్తారు. అలా రామేశ్వరం ఆలయంలో 2 లింగాలుంటాయి. సీతమ్మ తల్లి మట్టితో చేసిన రామలింగం, హనుమంతుల వారు కైలాసం నుంచి తెచ్చిన విశ్వలింగం, 2 లింగాలు కూడా రామేశ్వరం ఆలయంలో ఉంటాయి. రామేశ్వర ఆలయ నిర్మాణం చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. ఈ ఆలయం మొత్తం దాదాపు 15 ఎకరాల్లో విస్తరించి ఉంది. దాని చుట్టూ బలమైన రాతి గోడలు ఉన్నాయి. ఈ ఆలయం ప్రవేశ ద్వారం 40 మీటర్ల ఎత్తులో ఉంటుంది. ఈ ఆలయం యొక్క ప్రాకారాలు చాలా ప్రసిద్ధి చెందాయి. రామనాథస్వామి దేవాలయం యొక్క ప్రధాన ముఖ్యాంశాల్లో ఒకటి ఆలయ కారిడార్. ఇది 4000 స్తంభాలతో ప్రపంచంలోనే అతిపెద్ద ఆలయ కారిడార్లు ఇక్కడ ఉన్నాయి. ఈ ఆలయంలో మొత్తం 22 బావులున్నాయి. రామనాథస్వామిని దర్శించుకునే ముందు ఆలయానికి బయట ఉన్న సముద్రంలో స్నానం చేయాలి. దీన్ని అగ్నితీర్థం అని అంటారు. ఈ అగ్నితీర్థంలో స్నానం చేసిన తరువాత గుడి లోపల మొత్తం 22 బావులు ఉంటాయి. ఈ 22 బావుల్లో స్నానం చేసిన తరువాతే రామనాథస్వామిని దర్శించుకోవాలి. ఈ 22 బావులు కూడా గుడి లోపలే ఉన్నాయి. ఈ 22 బావులకి ఒక్కొక్క బావికి ఒక్కొక్క ఔషధ గుణాలు ఉన్నాయి. ఈ 22 బావుల్లో స్నానం చేయడం వల్ల మనకి ఏ ఫలితం వస్తుందో తెలుసుకుందాం. మొట్టమొదటిది మహాలక్ష్మి తీర్థం. ఈ తీర్థంలో స్నానం చేయడం వల్ల మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. తరువాత సావిత్రి తీర్థం, గాయత్రి తీర్థం, సరస్వతి తీర్థం. ఈ 3 తీర్థాల్లో స్నానం చేయడం వల్ల అన్ని రుగ్మతల నుంచి ఉపశమనం పొందుతారు. శాపాల నుంచి కూడా రక్షింపబడతారు. ఐదవది సేతుమాధవ తీర్థం. ఈ తీర్థంలో స్నానం చేస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుతాం. ఆరవది గంధమాధవ తీర్థం. ఈ తీర్థంలో స్నానం చేస్తే పేదరికం నుంచి విముక్తి కలుగుతుంది. అలాగే దేవుని యొక్క ఆశీర్వాదాలు కూడా పొందుతారు. తరువాత కవచ తీర్థం. ఈ కవచ తీర్థాన్ని స్వచ్ఛ తీర్థం అని కూడా పిలుస్తారు. ఈ తీర్థంలో స్నానం చేస్తే పాపాలను పోగొట్టుకుంటారని, మరణానంతరం నరక ప్రవేశం నుంచి రక్షింపబడతారని చెప్తారు. తరువాత గవయ తీర్థం. ఈ గవయ తీర్థంలో స్నానం చేయడం వల్ల కల్పవృక్షం కింద ఆశ్రయం లభిస్తుందని చెప్తారు. తరువాత నలతీర్థం. ఈ నలతీర్థంలో స్నానం చేస్తే సూర్యభగవానుడి ఆశీర్వాదం మరియు జ్ఞానోదయం పొంది స్వర్గానికి చేరుకుంటారు. తరువాత నీలతీర్థం. ఈ నీలతీర్థంలో స్నానం చేయడం వల్ల యజ్ఞాలు చేసినందుకు సమానం కాబట్టి అగ్నియోగ ప్రయోజనాలు పొందడం సహాయపడుతుంది. తరువాత సంగుతీర్థం. ఈ సంగుతీర్థంలో స్నానం చేయడం వల్ల ఇతరులకు అవసరమైన సమయాల్లో కృతజ్ఞత చూపనందుకు పశ్చాత్తాపడతారు. వత్సనాభ మహర్షి ఈ తీర్థంలో స్నానం ఆచరించాక పాపం పోగొట్టుకున్నాడు. తరువాత చక్రతీర్థం. చక్రతీర్థంలో స్నానం చేయడం వల్ల సూర్యభగవానుడి అనుగ్రహం లభిస్తుంది. తరువాత బ్రహ్మహత్య విమోచన తీర్థం. ఈ తీర్థంలో స్నానం చేస్తే ఈ జన్మలో కానీ పూర్వజన్మలో కానీ తెలిసి కానీ తెలియకుండా కానీ గోవుని చంపిన వ్యక్తి ఈ తీర్థంలో స్నానం చేయడం వల్ల బ్రహ్మహత్యా దోషం నుంచి విముక్తి పొందుతాడు. సూర్యతీర్థం, చక్రతీర్థంలో స్నానం చేయడం వల్ల గతం, వర్తమానం మరియు భవిష్యత్ గురించి జ్ఞానాన్ని కలిగి ఉంటారు. తరువాత గంగా, యమున, గయా తీర్థాలు. ఈ తీర్థంలో స్నానం చేస్తే జ్ఞానం వస్తుంది. తరువాత శివతీర్థం. ఈ శివతీర్థంలో స్నానం చేస్తే ఒక వ్యక్తి శివుడు మరియు విష్ణువుపై మాట్లాడిన చెడు పదాల కోసం పశ్చాత్తాపడడానికి సహాయపడతాయి. తరువాత సత్యామృత తీర్థం. ఈ సత్యామృత తీర్థంలో స్నానం చేయడం వల్ల పాపాలను పోగొట్టుకుంటాం. తరువాత సర్వతీర్థం. ఇది 21వ తీర్థం. ఈ తీర్థంలో స్నానం చేయడం వల్ల పైన పేర్కొన్న అన్ని తీర్థాల్లో స్నానం చేసిన పుణ్యం లభిస్తుంది. సుతరిష్ణుడు ఈ తీర్థంలో స్నానం చేసిన తరువాతే పుట్టినప్పటి నుంచి తన అనారోగ్యం మరియు అంధత్వం నుంచి విముక్తి పొందాడని చెబుతారు. చివరిది కోడి తీర్థం. ఇది 22వ తీర్థం. ఇది అత్యంత శక్తివంతమైన తీర్థం. ఈ తీర్థంలో స్నానం ఆచరించిన తరువాతే కంసుణ్ణి చంపిన పాపం నుంచి శ్రీకృష్ణుడు విముక్తి పొందాడని చెప్తారు. రామేశ్వరం అని చెప్పగానే మనకు గుర్తొచ్చేది రామసేతు. శ్రీరాముడి కాలంలో జరిగిన నిర్మాణం. రామసేతు తమిళనాడులోని పాంబన్ దీవికి, శ్రీలంకలోని మన్నార్ దీవికి మధ్య సముద్రంలో ఉన్న ఒక నిర్మాణం. దక్షిణాదిలో దీన్ని రామసేతు అని రామాయణంలోని యుద్ధకాండంలో రామసేతు నిర్మాణం గురించి వర్ణన ఉంటుంది. ఈ వారధి వయసు దాదాపు 17 లక్షల సంవత్సరాలు ఉంటుందని అంచనా. రావణుడు సీతను అపహరించడంతో ఆమెను రక్షించడానికి రాముడు లంకకు వెళ్లే క్రమంలో తన వానర సైన్యంతో కలిసి రాళ్లతో ఈ వంతెన నిర్మించాడనేది అందరి నమ్మకం. ఈ వారధి 3 కిలోమీటర్ల వెడల్పు, 30 మైళ్ళ పొడవు ఉండే ఈ వంతెన ఎలా నిర్మాణం అయిందనేది ఇప్పటికీ ఆశ్చర్యమే. ఈ వారధిని ధనుష్కోటి దగ్గర నుంచి నిర్మించారు. త్రేతాయుగం నాటి కాలం బ్రిడ్జి కాబట్టి దాదాపు తర్వాత వచ్చిన తుఫానుల వల్ల ఈ బ్రిడ్జి సముద్ర గర్భంలో కలిసిపోయిందని చెప్తారు. అయితే 1964లో వచ్చిన తుఫాను దాటికే ధనుష్కోటి మొత్తం కూడా సముద్రంలో కొట్టుకుపోయింది. అయితే విభూషణుడికి పట్టాభిషేకం చేసిన కోదండరామస్వామి ఆలయం మాత్రం ఏమీ అవ్వలేదు.
ఈ ధనుష్కోడి దగ్గర 2 సముద్రాలు కలుస్తాయి. ఈ 2 సముద్రాలు కలయిక దగ్గర సేతు స్నానం చేయాలని చెప్తారు. అలాగే పెద్దలకు పిండ ప్రదానం కూడా ఇక్కడే చేయాలని చెప్తారు. అయితే రామేశ్వరంలో మాత్రం అగ్నితీర్థం దగ్గరే అందరూ పిండ ప్రదానాలనేవి చేస్తున్నారు. మీకు కుదిరితే వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఇక్కడ స్నానం చేయండి. అలాగే ఇక్కడ ఇసుకని మాత్రమే మనం కాశీలో కలపాలి. చాలామంది అగ్నితీర్థం దగ్గర ఉన్న ఇసుకని తీసుకువెళ్ళి కలుపుతున్నారు.